దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఎంతో వైభవంగా శ్రీ బాసాని పారిజాత లక్ష్మీకాంత్ రెడ్డి గారి షష్ట్యబ్ది పూర్తి సందర్భంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అభినవ శుక పురాణ వాచస్పతి శ్రీ భారతీ తీర్థ పురస్కృతులు బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ గురుగారిచే వేదవ్యాస విరచిత శ్రీమద్భాగవత మహాపురాణ సప్తాహంలో భాగంగా ద్వితీయాహని సాయం సమయే వైభవంగా మిత్రులు సునాథ సుధానిధి ఇంచుమించు ఆ బిరుదు ఇవ్వనంటే చాలా అతి తక్కువ మందికి విజయవాడలో అలాంటి పురస్కార గ్రహీత అయినటువంటి వారాహి అమ్మవారి ఉపాసకులు భారతదేశంలోనే కాకుండా సిడ్నీలో, ఆస్ట్రేలియాలో నివసిస్తూ అక్కడ ధర్మ ప్రచారం చేస్తూ అనేక భాషలలో తమిళం, కన్నడ, అదేవిధంగా అనేక భాషలలో కేవలం భారతదేశంలో ఉండేటువంటి భాషలు కాకుండా ఫ్రెంచ్, జర్మనీ ఇలాంటి విదేశీ భాషలు కూడా మాట్లాడతారు. అలాంటి వారు ఈరోజు ఇక్కడ కచేరీ చేయడం చాలా ఆనందదాయకం. వారి తరఫు నుండి, మా చంద్రశేఖర్ అన్నయ్య తరఫు నుండి, మన హరిహర క్షేత్ర ఇక్కడ ఉన్నటువంటి అర్చక బృందం, అదేవిధంగా ఉద్యోగ బృందం ఎవరైతే ఉన్నారో ప్రతి భక్త బృందం అందరి తరఫు నుండి వారిని సత్కరించుకోవడం అదృష్టంగా భావిస్తున్నారు. దీనికి వాద్య సహకారం అందించినటువంటి మీరు రావాలి. అతి త్వరలో వేదమూర్తులు బ్రహ్మశ్రీ సుధీర్ శర్మ గారు వారాహి పీఠాన్ని ఏ విధానంగా విధి విధానంగా మనం కాశీలో మాత్రమే చూస్తాం వారాహి అమ్మవారి దర్శనాన్ని. అలాంటి వారాహి పీఠాన్ని భాగ్యనగర వాసులకి, తెలుగు రాష్ట్రాల వారికి అందించడానికి అతి త్వరలో ఆ పీఠాన్ని కూడా మన భాగ్యనగరంలో, భాగ్యనగర సమీపంలో అతి త్వరలో దానికి ఏర్పాటుకి వారు సన్నద్ధమవుతున్నారు. ఆ కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరగాలని మా చంద్రశేఖరన్నయ్య ప్రత్యేకంగా ఆ హరిహర స్వామివారిని, హరిహర క్షేత్రంలో ఉండేటువంటి సకల దేవతామూర్తుల్ని స్మరిస్తున్నారు.
సుధీర్ మృదంగం వారి పేరు
బిఎస్ ప్రశాంత్ మంచి ధార్మికుడు, శృంగేరి స్వామి వారి శిష్యుడు.
బెంగళూరు
వాసు శాస్త్రి వారి ఫస్ట్ వారి వాసు శాస్త్రి
ఫస్ట్ వారు వాసుశాస్త్రి గారు ఎక్కడ? భాగ్యనగర వాసులు, వేదమూర్తులు, ఎంతో వైలిన్ మీద సహకారం చేసినటువంటి బ్రహ్మశ్రీ వాసుశాస్త్రి గారిని, అదేవిధంగా శృంగేరి వాసుశాస్త్రి గారిని ఇక్కడ వేదిక వద్దకు రావాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నారు. చంద్రశేఖర్ అన్న ప్రత్యక్ష ప్రసారం ద్వారా, దర్శనం మాధ్యమం ద్వారా వీక్షిస్తున్నటువంటి ఎందరో మహనీయులు, మహాత్ములు, భక్తులు. ముందుగా వైలిన్ వాసుశాస్త్రి గారిని ఎంతో ధార్మికంగా అనేక ధర్మకార్యాల్లో పాల్గొన్నటువంటి శ్రీ లక్ష్మీకాంత రెడ్డి గారి దంపతులు వారిని సత్కరించుకోవడం వారి భాగ్యంగా, అదృష్టంగా భావిస్తున్నారు ఈ పుణ్య దంపతులు. వీరికి సంధానం కూడా, అంటే ఒక మంచి కార్యక్రమం చేయడానికి సంధానం కావాలి. అలాంటి ఈ హరిహర క్షేత్ర దేవాలయ బృందం కానివ్వండి, ఆ గురుస్వరూపకంగా భావించేటువంటి చంద్రశేఖర్ అన్నయ్య కానివ్వండి, వారు అదృష్టంగా భావిస్తున్నారు. అదేవిధంగా మృదంగం మీద సహకరించినటువంటి శృంగేరి జగద్గురు గురువుల శిష్యులు
పాదుకలు ఉన్నాయి. అభినవ విద్యాతీర్థ స్వామి వారి పాదుకలు, విద్యాతీర్థ స్వామి
అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందడం అంటే అది మామూలు విషయం కాదు. గురువు అనుగ్రహం, అలా గురు కిరణ ప్రసాదం. శ్రీ పత్రిజీ గారి శిష్యులు మృదంగం మీద ఎంతో అద్భుతంగా సహకరించినటువంటి పత్రి సతీష్ కుమార్ గారు. మృదంగంలో ఎవరున్నారు భారతదేశంలో అంటే వారి నామమే మనకు గుర్తుకొస్తుంటుంది. వారు నిజంగా మా సుధీర్ శర్మ అలా వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే, ఎతో వాచో నివర్తంతే అన్న విధానంగా చాలా అద్భుతంగా సహకరించారు. బెంగళూరు నుండి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారికి వారిని సత్కరించుకోవడం భాగ్యంగా భావిస్తున్నారు.
ఈ హరిహర క్షేత్రంలో కచేరీలు ఇంకా అనేకంగా జరగాలి. ఈ మా చంద్రశేఖర్ అన్న ప్రత్యేకంగా కోరుతున్నారు మా సుధీర్ శర్మని. అనేక కచేరీలు ఇలా ప్రారంభమయ్యాయి. అలా ప్రతి సంవత్సరము కూడా ఇలానే అనేక ధార్మిక కార్యక్రమాలు సంవత్సరం కాదు ప్రతి కనీసం మాసాలలోనే జరగాలని కోరుకుంటున్నారు. వారికి అలాంటి శక్తి ప్రసాదించుగాక అని కోరుతూ తదుపరి సాంస్క్రిత్ బ్రదర్స్ తెలియని వారు ఉండరు. తప్పకుండా మా మిత్రులు సుధీర్ శర్మ గారు పరమానందనాథ శ్రీ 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 మనకు కొడకండ్ల సిద్ధాంతి గారి దగ్గర ప్రత్యేకంగా అనుగ్రహాన్ని పొందినటువంటి చాలా తక్కువ మంది, అందులో మా మిత్రులైనటువంటి సుధీర్ కూడా పొందారు. వారు కూడా ఒక రెండు మాటలు మాట్లాడతారంట, తప్పకుండా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
శ్రీమాత్రే నమః. శ్రీ మహావారాహింబాయే నమః. ఈరోజు ఇక్కడ వచ్చి ఈ భాగవత సప్తాహ కార్యక్రమంలో నాకు పాడే అవకాశం ఇచ్చి సముచితంగా సన్మానించినందుకు చంద్రశేఖర్ అన్నకి, అట్లనే ఈ కార్యక్రమానికి సౌజన్యం వహించినటువంటి లక్ష్మీకాంత్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహించి నాకు వచ్చిన ఒక మంచి అవకాశము. పైగా అందరు ఆత్మీయులను కలుసుకోవడం, ఇక్కడ సంగీత సేవ చేయడం చాలా ఆనందదాయకము. గురువులు సాక్షాత్ వేదమూర్తి అయినటువంటి పట్లూరు గురుగారుగా పేరు పొందిన మాణిక్య సోమయాజులు గురుగారు స్థాపించిన యొక్క ఆలయంలో పాడడం కూడా నాకు వారి అనుగ్రహం నాకు కూడా ఉన్నది. నేను వారితో ఒక ప్రతిష్టా కార్యక్రమానికి వెళ్ళే భాగ్యం జరిగింది నాకు, కలిగింది నాకు. అందువల్ల వారి యొక్క అనుగ్రహించే వేదం ఇంకా బాగా వర్ధిల్లి, సంగీతం కూడా బాగా వర్ధిల్లి, సంగీత శాస్త్ర వేదము సంగీతము శాస్త్రము ఇవన్నీ కూడా తెలంగాణలో ఇంకా బాగా వర్ధిల్లాలని కోరుకుంటూ నాకు మంచి అవకాశం ఇచ్చిన చంద్రశేఖర్ అన్నకి, అట్లనే ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకారం చేస్తున్న లక్ష్మీకాంత్ రెడ్డి గారికి శ్రీ వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాలు ఉండి వారికి అమ్మవారి ఇంకా అన్ని రకాల శక్తులు సర్వతోముఖాభివృద్ధి ఆయుష్ ఆరోగ్య ఐశ్వర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ జగదంబాయి నమో నమః.
ఇప్పుడు కొద్ది క్షణాల్లో సంస్కృత సోదరులుగా విఖ్యాత బ్రహ్మశ్రీ శ్రీనాథ శర్మ గారు, తర్వాత వారి సహోదరులైనటువంటి మహాదేవ శర్మ గారి యొక్క మధుర వాక్కులతో ఈరోజు మనల్ని భగవత్ తత్వాన్ని, తర్వాత భక్తి తత్వాన్ని వారు మనకు సుమధురమైనటువంటి వారి యొక్క వాగ్ఝరిలో మనల్ని తరింపచేస్తారని చెప్పి ప్రార్థిస్తున్నాను.